హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ అయితే రైట్ టైంలో మీకు మంచి మెసేజెస్ అయితే ఇస్తుందండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ని, ప్రతి మెసేజ్ని మీరు చక్కగా ఫాలో అయితే మీ లైఫ్లో వండర్స్ అయితే చూడగలుగుతారండి. అయితే నమ్మకంతో ప్రతిదాన్ని అడగడం, యూనివర్స్ ఇచ్చిన ప్రతి మెసేజ్ని కూడా నమ్మకంతో మీరు ఫాలో అవ్వడం వల్ల ప్ర లైఫ్లో మంచి చేంజెస్ అనేవి కనబడతాయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరికైతే వాట్సాప్ గ్రూప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మీరు లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీలో జాయిన్ చేస్తుందండి. నెక్స్ట్ మీరు నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా దాంట్లో పెట్టడం జరుగుతుంది. వెంటనే మీరు అప్డేట్ చూసుకోవచ్చు. నెక్స్ట్ మీకు నేను లైవ్లోకి వచ్చినప్పుడు దాంట్లో మెసేజ్ అయితే చేస్తాను. లైవ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. నేను పెట్టే మేనిఫెస్టేషన్స్ కూడా దాంట్లో పోస్ట్ చేస్తున్నానండి. సో మీరు ఆ వాటిని కూడా ఫాలో అవ్వి చేంజెస్ అయితే చూసుకోవచ్చు. ఎవరికైతే రీడింగ్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, నచ్చిందియా లేదా అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. రీడింగ్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. సో ఫర్దర్గా మీకు డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే కనుక మీరు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళొచ్చు. రీడింగ్ రీడింగ్ అనేది సేమ్ డేలో మీకు ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ కూడా మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. చక్కగా యూనివర్స్ మీకు మంచి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తుందని అనుకుంటున్నాను. చూద్దాం. మీ పేరు, మీ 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 నేము, మీ పార్ట్నర్ నేము, లేదా మీ మీ నేము, మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అని అది చెప్పుకోండి యూనివర్స్కి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe, gratitude. So ఇప్పుడైతే చూసేద్దామండి యూనివర్స్ ఈ టూ త్రీ డేస్లో మీకు ఎలాంటి చేంజెస్ చూపించబోతుంది, అసలు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి. ఒక న్యూ వెలుగు, ఒక కొత్త వెలుగు, ఏదో ఒకటి స్పాంటేనియస్గా మీకు రిజల్ట్ అనేది ఏ ఏదైతే మీరు ట్రై చేస్తున్నారో ఇన్ కేస్ జాబ్కి కానీ, లేదా రిలేషన్షిప్స్ కోసం కానీ, లేదా emotional bonding, career, business, financial matters, ఎందులోనైతే మీరు ట్రై చేస్తున్నారో మీ లైఫ్లో ఏదైతే మార్పు రావాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి ఒక చక్కటి మార్పు అనేది మీ లైఫ్లో రాబోతుంది అని చెప్తుంది యూనివర్స్. సో మీరు కోరుకున్నది ఏదైతే ఉందో దానికోసం మీరు చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తారు, ట్రై చేస్తారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి.
అట్లాంటి చేంజెస్ అనేవి చూస్తారు అని చూ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే మీరు ప్రతి ఏదైతే మీరు చెయ్యాలి అనుకుంటున్నారో దాన్ని కాన్ఫిడెన్షియల్గా చే కాన్ఫిడెన్షియల్గా చేయగలుగుతారంట. అంటే ఇది నేను ఇప్పుడు ఎమోషనల్ బాండింగ్లో ఉన్నాను, ఈ పర్సన్ మీద, ఈ పర్సన్ ఎలాంటి ప పర్సన్ అయినా నేను నా యొక్క ఎమోషనల్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాను. అంటే మీ పార్ట్నర్ కానీ మీ సోల్మేట్ కానీ మీతో మంచిగా ఉన్నా, ఇన్ కేస్ ఎవరైనా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఒకవేళ మంచిగా లేకపోయినా మీరేమనుకుంటారంటే ఖచ్చితంగా నేను నేను నా పార్ట్నర్ ప్రేమనైతే తీ పొందగలుగుతాను, నేను ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా నేను ఫేస్ చేస్తూ నేను చక్కగా ముందుకు వెళ్ళగలుగుతాను, నాకు నమ్మకం ఉంది, నా మీద నాకు నమ్మకం ఉంది అనే ఒక కాన్ఫిడెన్స్తో మీరు ముందుకు వెళ్తారంట. అంతేకాకుండా మీ చుట్టూ ఏదైతే జరుగుతుందో, మీ సోల్మేట్ ఎంత చెడ్డ పర్సన్ అయినా, లేకపోతే మీ సోల్మేట్ ఎంత ప్రేమ చూపించినా, లేదా ఎవరైనా మీ మీద ఎలాంటి కొంత ఇష్టం లేనితనం ఇట్లాంటివి ఏమైనా చూపించినా కూడా మీరు మాత్రం ఎప్పుడు కూడా మీ ఎమోషనల్ బాండ్ని, మీ ప్రేమనే ప పంచుతారంట. కానీ ఒక ద్వేషాన్ని కానీ ఇట్లాంటివి ఏమీ ఉండవు. చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని మీరు చక్కగా ప్రేమించగలుగుతారు. మీకు వాళ్ళు ఎలాంటి కష్టం కలిగిస్తున్నప్పటికీ కూడా మీరు ఆ బాండింగ్కి మీరు ఇష్టపడి ఉన్నారు కాబట్టి కాన్ఫిడెన్స్తో మీకు మీకు మంచి రోజులు వస్తాయి అన్నట్లు మీరు చక్కగా అందరినీ ప్రేమిస్తూనే మీరు ముందుకు వెళ్తారు. అది రిలేషన్షిప్స్లోనే కాదండి, కెరియరు, జాబు, బిజినెస్ ఏదైనా కూడా, ఎమోషనల్ బాండింగ్ అనే కాదు, దేనిలోనైనా కూడా, జాబ్లో కూడా అంతే. మీరు మీరు చేస్తున్న జాబ్లో మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నా కూడా మీరు కాన్ఫిడెన్స్గా మీరు దాన్ని ఫేస్ చేస్తారంటే ఎలా అంటే నేను కూడా నన్ను నేను ప్రూవ్ చేసుకోగలుగుతాను, వీళ్ళందరూ మారే రోజు వస్తుంది, ఖచ్చితంగా నా వర్క్ ఏదైతే ఉందో దాన్ని అప్రిషియేట్ చేయించుకునే రోజు వస్తుంది, నాకు గుర్తింపు దొరుకుతుంది అన్నట్లు. అలాగనే బిజినెస్లో కూడా నేను సక్సెస్ పొందుతాను, ఖచ్చితంగా నా సక్సెస్ నేను ఎంజాయ్ చేయగలుగుతాను, చుట్టూ ఉన్న వ్యక్తులతో ప్రేమగా మాట్లాడతాను, వాళ్ళు ఎలాగో నాతో నన్ను ఎలా ట్రీట్ చేసినా నాకు అనవసరం, నేను యూనివర్స్కి అది వదిలేస్తాను అన్నట్లు ఒక మంచి మనసుతో మీరు ప్రతి స్టెప్ వేస్తారు, నేచర్ని ఎంజాయ్ చేయగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఇంకా ఏం చేంజెస్ వస్తాయి అని చూద్దాం. ప్రతి డెసిషన్లోనూ కూడా సాలిడ్గా ఉంటారంట, సెల్ఫ్ సఫిషియెంట్గా, అంటే నిర్ణయాల్ని గట్టిగా తీసుకుంటారు, గట్టిగానే ప్రతి విషయంలోనూ కూడా ఉండగలుగుతారు. బట్ ఏంటంటే ఆ విషయాలలో కూడా అది అనుకూలమైన విషయమా మీకు, లేకపోతే మీకు ప్రతికూలమైన విషయమా, మీకు కొంత మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనే విషయాన్ని పక్కన పెడితే మీరు ప్రతిదాన్ని ఎలాగంటే మీకు అనుకూలంగా మార్చేసుకునే అంత కేపబిలిటీ మీకు ఉంటుంది. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా చాలా గట్టి నిర్ణయాలతో ఉంటారు, చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. అండ్ ప్రతికూలమైన విషయాలను కూడా, అంటే మీకు అనుకూలంగా లేని మనుషు మనుషులను కానీ లేదా అనుకూలమైన లేని పరిస్థితులను కానీ మీకు అనుకూలంగా తెచ్చుకోగలిగినంత శక్తి సామర్థ్యాలు మీలో ఉంటాయి. అలాంటి చేంజెస్ మీలో కలుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇట్లాంటి టైంలో ఉంటారు కదా, మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకునే పర్సన్స్ అయితే తయారైపోతారంట. అంటే మీకు అంత స్ట్రాంగ్ will power ఎప్పుడైతే మీరు మెయింటైన్ చేస్తున్నారో, మీకు ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంకా వీళ్ళని వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయేమో, లేకపోతే వీళ్ళు అనుకున్న ఏదైతే మనసులో అనుకుంటున్నారో దాన్ని అచీవ్ చేసేయగలుగుతారు, ఇంకా సో వీళ్ళ వీళ్ళ స్టేజ్ని కొంచెం కింద పడేయాలి అన్నట్లు మీరు ఎప్పుడైతే అలర్ట్గా ఉండరు అనే స్టేజ్ని చూసుకుంటూ ఉంటారో, మీరు మంచిగా మీ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది, అందరినీ ప్రేమించాలి, అందరితోనూ అభిమానంగా ఉండాలి, వాళ్ళు ఎలా ఉన్నప్పటికీ నాకు అనవసరం, నేను మాత్రం అందరినీ అనుకూలంగా మార్చుకోగలిగిన శక్తి సామర్థ్యాలు నాలో ఉన్నాయన్న కాన్ఫిడెన్స్తో మీరు ముందుకెళ్తారు. సో అట్లాంటప్పుడు మీ యొక్క ఆలోచన అంతా హుందాగా ఉన్నప్పుడు మీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, చాలా చాలా హై రేంజ్లో ఉంటుంది. అలానే మీరు సక్సెస్ని కూడా హై రేంజ్లో చూస్తుంటారు. అట్లాంటి చెప్ అట్లాంటప్పుడు మీ యొక్క ఎప్పుడైతే మీరు అలర్ట్గా లేరో మీ సక్సెస్ని కానీ మీ హుందాతనాన్ని కానీ పడేయాలి కిందకి అన్నట్లు మీరంటే పడని వ్యక్తులు ఎవరైతే ఉంటారో, మీరంటే ఇష్టం లేని వాళ్ళు, ఇన్ కేస్ మీ రిలేషన్షిప్లోనైతే మీ థర్డ్ పార్టీ అనుకోండి, ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చండి. లేదు మీ బిజినెస్లోనైతే మీకు అపోజిట్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు, లేదు మీ యొక్క రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నాం మీకు ఎవరైతే జాబ్లో అయితే మీరంటే ఎవరైతే మీ కలీగ్స్ కానీ మీరు వాళ్ళ ప్రయారిటీ తగ్గిపోతుంది మీ వల్ల అనుకుంటున్నారో అట్లాంటి వ్యక్తులు, అట్లాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే ఎవరైతే అందరూ అని అంటే అట్లాంటి పర్సన్స్ మిమ్మల్ని ఒక స్టెప్ లాగేద్దాము, మిమ్మల్ని ఒక కిందకి తోసేద్దాము అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో కానీ ఏదేమైనా ఎవరు ఎలా ఉన్నా కూడా మీరు అలర్ట్గా ఉంటారు, మీరు జాగ్రత్తలు వహిస్తారు, మీరు ప్రతి విషయంలోనూ కూడా ప్రోగ్రెసివ్ రిపోర్ట్ అంటే మీ యొక్క పిల్లలకి స్కూల్లో ఎలాగైతే ప్రోగ్రెసివ్ రిపోర్ట్ వాళ్ళ గ్రోత్ని తెలియచేస్తుందో, అంటే వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని ప్రోగ్రెసివ్ రిపోర్ట్లో మనం చూస్తాం. అట్లనే మీ లైఫ్లో కూడా మీ ఆలోచనలన్నీ కూడా చాలా ప్రోగ్రెసివ్గా, అంటే చాలా ముందు చూపుతో చాలా హై రేంజ్లో, అంటే step by step step by step ఒక మంచి ఫలితాలని చూపిస్తుంది. అంటే ఎదుగుతున్నారు అని ఒక గ్రోత్ సింబల్ని చూపిస్తుంది ప్రోగ్రెసివ్గా. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా, బిజినెస్లోనైనా, ఈ దేనిలోనైనా కూడానండి అట్లాంటి ప్రోగ్రెసివ్ రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు అని చెప్తుంది యూనివర్స్. సో అట్లాంటి చేంజెస్ అయితే మీ లైఫ్లో టూ త్రీ డేస్లో జరగబోతున్నాయి. ఖచ్చితంగా వాటిని మీరు యూటిలైజ్ చేసుకోండి. అండ్ డొమెస్టిక్ బ్లిస్ని చూస్తారంట. చక్కగా ఏదైతే రిలేషన్షిప్లో మీరు హ్యాపీనెస్ని కోరుకుంటున్నారో, ఏదైతే మీ రిలేషన్షిప్లో మీరు ఇలా ఉండాలి, నేను నా పార్ట్నర్తో ఉండాలి, నా సోల్మేట్తో ఉండాలి, నా ఫ్యామిలీతో ఉండాలి అని ఏదైతే కోరుకుంటున్నారో అవన్నిటిని కూడా మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలుగుతారు. అంటే అట్లాంటి సిచ్యువేషన్స్ని, హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ మీరు మనసులో ఉన్న ఏదైతే స్ట్రాంగ్ ఫీలింగ్ ఉందో దాన్ని దాన్ని మీరు నిజ స్వరూపంలోకి, అంటే ఇది నా మనసులో ఇలాంటి కోరిక ఉంది, ఇట్లా జరిగితే బాగుండు అనిపిస్తుంది, కానీ దాన్ని నిజంలోకి తెచ్చుకునే కేపబిలిటీ మీకు ఉంటుంది అని యూనివర్స్ చెప్తుందండి.
అట్లాంటి చేంజెస్ అయితే జరగబోతున్నాయి అని చెప్తుంది. అండ్ అది రిలేషన్షిప్లోనే కాదండి, career, business, job and financial మ్యాటర్స్లో కూడా మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో, మీకు ఎలాంటి సక్సెస్ కావాలి అనుకుంటున్నారో, ఎలాంటి గ్రోత్ కావాలి అనుకుంటున్నారో దానినైతే మీరు చూడగలుగుతారు. అట్లాంటి గ్రోత్ని మీరు సక్సెస్ని ఎంజాయ్ చేయగలుగుతారు అని చెప్తుంది. ఇంకా మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకుంటారంట. ఎక్కడ తగ్గిపోయి ఎవరితోనూ మొహమాటంగా ఉండటం కానీ, లేకపోతే అమ్మో ఇవి ఇక్కడ నేను ఎక్స్పోజ్ అవ్వకూడదు, లేకపోతే ఇక్కడ నేను మాట్లాడకూడదు, లేకపోతే నేను నేను ఒంటరిగా ఉంటాను, ఇట్లాంటివి కాదు. మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నా కూడా మీ యొక్క ఆలోచనలన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తారు. అందరితోనూ కలిసిమెలిసి మెలగడం కానీ, అందరినీ ఆకట్టుకునేలా ఉండటం కానీ, అందరిని అట్రాక్ట్ చేయడం కానీ, మీ మాటలతో ఎవరైతే మీ రిలేటివ్స్ కానీ మీ మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఉంటారో వాళ్ళందరినీ చక్కగా ఆకర్షించడం, ఇట్లాంటివి చేయగలుగుతారు. అంటే మీ వైపుకి తిప్పుకునే అంత మీకు ఉంటుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఒక ఏదైనా పరిధి, అంటే ఈ పరిధిలోని మాత్రమే నేను మాట్లాడాలి, ఈ లిమిట్స్లో మాత్రమే నేను ఉండాలి అని లిమిట్స్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎలా అంటే ఒక తప్పుదారిలో వైలేట్ చేయకుండా మీరు చక్కగా మంచి దారిలో మీరు అందరినీ కూడా మీ చుట్టూ ఉండేలాగా, మీ యొక్క టాలెంట్ని బయట పెట్టుకునేలాగా, మీ ప్రేమను అందరికీ చూపించేలాగా ఆ విధంగా మీరు బిహేవ్ చేస్తారు అని చెప్తుంది యూనివర్స్. అంటే ఆ విధంగా మీరు మీ లైఫ్లో చేంజెస్ అనేవి వస్తాయి అని చెప్తుంది. అండ్ రిలేషన్షిప్స్ మాట్లాడుకున్నాం కదా, career and business and job వీటిలో కూడా మిమ్మల్ని మీరు ఎలా అంటే మీ యొక్క టాలెంట్స్ అన్నింటినీ కూడా బయట పెట్టుకోగలుగుతారు. మీ టాలెంట్ కానీ, మీ స్కిల్ని కానీ, మీ డెవలప్మెంట్స్ని కానీ బయటకు చూపించగలుగుతారు. మీకు ఇంత బౌండరీస్ అనేది ఏం పెట్టుకోరు. ఇంతవరకే నేను వర్క్ చేయాలి, నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి ఈ లిమిట్స్లోనే నేను జాబ్ చేయాలి, ఈ లిమిట్స్ దాటి నేను ఇంకా పనికి వెళ్ళకూడదు, ఇట్లాంటివి ఏమీ లేకుండా, అలాంటి లిమిట్స్ లేకుండా చక్కగా మీ వర్క్ని మీరు కంప్లీట్గా మీరు బౌండరీ లైన్స్ లేకుండా ఎక్స్ప్లోర్ చేసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ గ్రోత్ని చూస్తారంట. అంటే సక్సెస్ ఎప్పుడు వస్తుంది? మీరు step by step step by step ఎదుగుతున్నప్పుడు మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఆ గ్రోత్ని చూస్తారు. గ్రోత్ చూడడమే కాదు, ఇక్కడ ఎలా ఉందంటే మీకు కోఆపరేట్ చేస్తారు పీపుల్. ఎందుకంటే మీరు అందరితోనూ కూడా ఫ్రెండ్లీ నేచర్తోనూ, అందరితోనూ కైండ్ మైండ్ సెట్తోనూ, అందరితోనూ ప్రేమతోనూ ఉంటారని ముందే చెప్పుకున్నా. అట్లాంటి మైండ్ సెట్తో మీరు అందరినీ అట్రాక్ట్ చేసుకుంటారు. సో ఎక్స్ప్లోర్ అవుతారు, అందరితో కలవడం కానీ, అందరితో ఉండడం. ఇట్లాంటి టైంలో గ్రోయింగ్ స్టేజ్ అంటే మీరు ఏదైనా రిలేషన్షిప్స్ కోసం మీరు ఇంకా రిలేషన్షిప్స్ని పెంచుకోవాలి, అందరినీ నా చుట్టాలని, పట్టాలని, బంధువుల్ని కలుపుకోవాలి, ఇట్లా ఏది మీ మనసులో ఉందో, లేకపోతే నా సర్కిల్ ఇంకా పెద్దది అవ్వాలి అనుకుంటే అట్లా మీరు దానికోసం మీరు ముందుకెళ్తారు. మీరు మీకు కోఆపరేట్ చేస్తూ మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీతో ఫ్రెండ్లీగా ఉండడం, మిమ్మల్ని అన్ని విషయాలను అప్రిషియేట్ చేయడం, మీకు నచ్చినట్లుగా అట్లా ఉండడం మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది. దాంతో మీరు చిన్న చిన్న పార్టీస్ చేసుకోవడం కానీ, ఫంక్షన్స్ చేసుకోవడం కానీ ఇట్లాంటివి కూడా జరుగుతాయి. అలానే రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్న కెరియర్, బిజినెస్ జాబ్లో లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీరు అట్లాంటి గ్రోత్ని చూస్తారు, అట్లాంటి డెవలప్మెంట్ని చూస్తారు. అండ్ ఎవరైతే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఉంటారో మీ సరౌండింగ్స్లో మీ వెల్ విషర్స్ వాళ్ళందరూ కూడా మీకు చక్కగా మీకు ప్రతి విషయంలోనూ కోఆపరేట్ చేస్తుంటారు. మీరు ఇది చేయడం చాలా కరెక్ట్, నువ్వు నువ్వు ఇలా చేసావు కాబట్టి నువ్వు ఇంత మంచి సక్సెస్ని చూసావు, నువ్వు ఇలా చేసావు కాబట్టి నువ్వు ఇంత మంచి గ్రోత్ని చూసావు, ఇట్లా అన్నమాట. చక్కగా ఆ విధంగా అందరూ కూడా గ్రోత్ మీ యొక్క మీరు ఎదుగుదలకి అందరూ కూడా వారి వంతుగా వారు ప్రతిగా అప్రిషియేట్ చేయడం, మిమ్మల్ని సెలబ్రేషన్స్లో ఉంచడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు, చూస్తారు. మీరు మీ లైఫ్లో ఇట్లాంటి చేంజెస్ అనేవి జరగబోతున్నాయి అని అయితే యూనివర్స్ చెప్తుంది. ఇలాంటివి జరుగుతున్నప్పుడే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే మిమ్మల్ని అపోజ్ చేసే పర్సన్స్ కూడా తయారవుతారంట. అంటే మీరు ఎదిగిపోతున్నారు, ఇంకా అందరూ మంచి వాళ్ళే ఉంటే కుదరదు కదండి. కొంచెం చెప్పాను ఇక్కడ మీకు ఆల్రెడీ, మీ గ్రోత్ని చూడలేక లాగుతారు, కిందకి లాగడం. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఏ నువ్వు ఎంత ఎలా అంటే క్లాషెస్ పెట్టుకుంటారు మీతో, డిసగ్రిమెంట్స్, మీ నువ్వు అవి మీ రిలేషన్షిప్స్లో మీరు మీరు మాట్లాడుతూ మీ రిలేటివ్స్ అందరినీ మీ వైపుకు తిప్పుకుంటారు. తిప్పుకున్నప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది, అరే రే ఈ ఈ వీరికి బాగా అందరిలోని ఇన్ఫ్లుయెన్స్ పెరిగిపోతుంది, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇలా డెసిషన్ తీసుకున్నావు, ఈ డెసిషన్ అసలు రాంగ్ డెసిషన్, నువ్వు తీసుకున్న డెసిషనే మంచిది కాదు, అందరూ ఎందుకు ఓకే చేశారో కూడా నాకు అర్థం కావట్లేదు అన్నట్లు మీ మీద, అంటే బయటికి చెప్పలేనంత ఒక కసితో మీ మీద ఎలా ఉంటారంటే, మీరు ప్రతిదీ మీరు చేసిన ప్రతిదీ కూడా వాళ్ళకి క్లాష్, వాళ్ళకి వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవాలని, లేదా మాట అనాలి, మిమ్మల్ని ఏదైనా మాట అనేయాలని, లేకపోతే డిసగ్రిమెంట్స్, నువ్వు నువ్వు ఒక డెసిషన్ చెప్తే నాకు అది నచ్చలేదు, అది అసలు తప్పు, దాన్ని అందరూ ఎందుకు ఓకే చేస్తున్నారు అన్నట్లు మీ మొహం మీదే చెప్పడం, ఇట్లాంటివి చేస్తారంట. అది రిలేషన్షిప్స్లో. అది career, business, job and financial matters ఇట్లాంటి వాటిలో కూడా అలానే ఉంటుందండి. మీరు జాబ్లో మీరు సక్సెస్ని పొందుతారు, మీ కోఆపరేట్ చేసే పీపుల్ మీ చుట్టూ ఉంటారు, చక్కగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పుకున్నా. అట్లానే ఎలా ఉంటారంటే మీ కోఆపరేట్ చేస్తున్న వాళ్ళు చేస్తున్నట్లే మీ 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 దగ్గరికి వచ్చి వాళ్ళు ఎలా ఈ పర్సన్ ఎలా ఉంటారంటే, అరే నువ్వు ఎందుకు ఇలాంటి వర్క్ చేస్తావు, ఈ వర్క్ అసలు దేనికి పనికిరాదు, నిన్ను మళ్ళీ నిన్ను వీళ్ళందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, నువ్వు చేసే పనే తప్పైతే వీళ్ళందరూ నిన్ను ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో, అసలు ఇది ఈ వర్క్ ఇలా జరగకూడదు, వేరేలా చెయ్యాలి అన్నట్టు డిసగ్రిమెంట్స్ చేస్తారు. మీతో మీరు ఏది చేసినా కూడా అగ్రి అవ్వరు వాళ్ళు, అలా ఉంటుంది. ప్రతిదానికి చిన్నదానికి పెద్దదానికి గొడవ పెట్టుకోవాలని చూస్తారు. ఇట్లానే బిజినెస్లో కూడా మీ బిజినెస్ మంచిగా వెళ్తుంటే ఈ ప్రోడక్ట్ చీప్ ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్ అసలు మంచిగా లేదు, అసలు దీనికి మార్కెట్లో ఎలా వాల్యూ వచ్చింది, ఇట్లా అన్నమాట. దాన్ని వాళ్ళు ఓకే చెయ్యరు దేనిని కూడా. ప్రతిదానికి డిసగ్రిమెంట్స్ చెయ్యాలని చూస్తారు, ప్రతిదానికి క్లాష్ పెట్టుకోవాలి మీతో అని చూస్తారు అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా చూ ఎలా ఉందంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు కూడా మీ మనసులో ఎలా ఉంటుందంటే, ఏం జరుగుతుంది, నేను అంతా మంచిగానే వెళ్తున్నాను, వీళ్ళకి నేను ఎందుకు నచ్చట్లేదు అనే ఒక చిన్న ఆలోచన అయితే వస్తుందంట. వచ్చినా కూడా మీరు ఎక్కడ కూడా మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఎక్కడ కూడా నిరుత్సాహపడదు, ఎక్కడ కూడా డౌన్ అవ్వదు. సో అట్లాంటి టైంలో మళ్ళీ మిమ్మల్ని మీరే ఎలోన్గా కూర్చొని, లేదు నేను నా యొక్క ఫ్యూచర్ని నేను welcome చెప్పాలి, మంచి ఫ్యూచర్ని welcome చెప్పాలి అంటే ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ కానీ ఇవన్నీ నా తప్పేం లేదు, నేనేమి పట్టించుకోకూడదు, నేను ప్లెజెంట్ మూడ్లో ఉండాలి నే అని ఒక పాజిటివ్ వేలో మీ యొక్క ఫ్యూచర్ని మీరు welcome చేసే విధంగా, అంటే మీ యొక్క భవిష్యత్తుని ఏదైతే రానున్న డేస్ ఉంటాయో వాటి కోసం మంచిగా ఇవన్నీ ఏదైతే నెగిటివ్ జరిగిందో దాన్ని పక్కన పెట్టేయి. ఆ వారికి నేను నచ్చకపోతే ఏమైద్ది, నేను మిగతా వాళ్ళందరికీ నేను ఇష్టమే కదా, మిగతా వాళ్ళు నేను అందరి కొంచెం అందరి కోసం మంచిగానే మాట్లాడుతున్నాను, అందరితోనే మంచిగానే ఉంటున్నాను, మంచిగా రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తున్నాను. సో వాళ్ళకి నేను నచ్చకపోతే, వాళ్ళు నన్ను సరిగా అగ్రీ చేయకపోతే నాకు వచ్చే నష్టం ఏమీ లేదు, నేను నా స్టెప్లో నేను మంచిగా వెళ్తాను, నేను ఏదైతే పొందాలి అనుకుంటున్నానో, నేను ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనుకుంటున్నానో దాన్ని నేను welcome చెప్తాను, దానికోసం నేను ముందుకు వెళ్తాను అన్నట్లు ఉంటారంట. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే ఎట్లాంటి చేంజెస్ వచ్చినా పర్వాలేదు, నేను రిలేషన్షిప్లో కానీ కెరియర్లో కానీ బిజినెస్లో కానీ <coughs> దేనిలోనైనా కూడా మీ మీ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఇక్కడ ఇక్కడ చక్కగా ఫ్యూచర్కి welcome చెప్పాలి అనుకున్నారు. అండ్ స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఏం చేస్తారంటే రాని ఎలాంటివి వచ్చినా పర్వాలేదు, నేను మాత్రం చక్కగా నేను ప్రతిదాన్ని ఫేస్ చేసుకుంటాను, నాకు తెలుసు ఎవరితో ఎలా ఉండాలో, నాకు తెలుసు ఎవరిని ఎలా మాట్లాడాలో, ఎవరితో ఏం చేయాలో, నేను నేను ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నెగిటివ్గా ఏది చెయ్యట్లేదు, నేను అందరికీ మేలే చేస్తున్నాను అన్నట్లు ఒక కాన్ఫిడెన్స్గా మీలో మీరు మాట్లాడుకుంటారు. అదేవిధంగా యూనివర్స్ ఏం చెప్తుందంటే ఒక రైట్ టైంలో రైట్ జడ్జ్మెంట్ అనేది మీ లైఫ్లో దొరుకుతుంది. అంటే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది ఛాలెంజెస్ వచ్చినా సరే మీరు దాన్ని ఎలాగ ట్రీట్ చేసుకోవాలో అలా ట్రీట్ చేసుకుంటారు. మీకు ఒక చా ఎలాంటిదంటే ఒక మంచి జడ్జ్మెంట్ అనేది యూనివర్స్ నుంచి వస్తుంది. అంటే మీ క్యారెక్టర్ అలా ఉంటుంది, సో అలాంటి జడ్జ్మెంట్ అనేది దొరుకుతుంది. ఇక్కడ జడ్జ్మెంట్ వచ్చింది అండ్ ఇక్కడ నెక్స్ట్ జస్టిస్, అంటే ఎవరైతే మీరు ఫెయిర్గా ఎలా అయితే ఉన్నారో, ఎవరైతే అన్ఫెయిర్గా ఉంటారో వాళ్ళకి ఆ జడ్జ్మెంట్ కూడా అలానే ఉంటుంది. మీరు ఫెయిర్గా ఉన్నారు కాబట్టి మీకు ఫెయిర్ అండ్ మీరు కోరుకున్న జడ్జ్మెంట్ అయితే మీ లైఫ్లో జరగబోతుంది అని చెప్పేస్తుంది. మీరు ఏదైతే ఆశిస్తున్నారో, మీరు ఏదైతే మీ లైఫ్లో జరగాలి, మేలు జరగాలి, మీరు ఏదైతే మంచి జరగాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి ఫెయిర్ జస్టిస్ అనేది మీకు యూనివర్స్ నుంచి దొరుకుతుంది. మీరు కోరుకున్నట్టు మీ మనసులో ఏదైతే కోరుకుందో అట్లాంటి కోరిక అయితే మీ లైఫ్లో జరగడానికి యూనివర్స్ జస్టిస్ ఇస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.